Hi, welcome to Uddanam news. నేను మీ లోకనాథం కాళ్ళ. ఈరోజు అనకాపల్లిలో మనం ఉన్నాం. అనకాపల్లి పార్లమెంటరీ పరిధి ఎంపీ అభ్యర్థిగా భారత చైతన్య యువజన పార్టీ తరపున డాక్టర్ nami appala Raju యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు నమ్మి అప్పలరాజు గారితో ముఖాముఖి మన Uddanam news ఛానల్ నిర్వహిస్తుంది. సో మన Uddanam news ఛానల్ చూసే వాళ్ళందరూ కూడాను సపోర్ట్ చేసి మరింత ముందుకు తీసుకుని వెళ్తారని కోరుకుంటూ నమస్కారం nami appala Raju యాదవ్ గారు.
నమస్కారం సార్.
మీరు ఎవరు, మీ తాలూకా రాజకీయ నేపథ్యం కానీ పూర్వపరాలు కానీ ఏంటి ఒకసారి తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ nami appala Raju యాదవ్. మాది ఒక స్థానికుణ్ణి, అంటే ఎక్కడ పెందుర్తిలో నివాసం ఉంటున్నాం మేము, సింహాద్రి నగర్లో. నేను గత 30 సంవత్సరాలు బట్టి నేను సర్వీస్ చేస్తుంటాను. అలాగే కరోనాలో కానీ ఉద్దులో కానీ అనేక రకాల నా సర్వీసులు అందరికీ తెలుసు. అలాగే నేను అనేక రకాల రాజకీయాల్లో కూడా నేను ప్రతిష్ట రాజకీయాల్లో ఇప్పుడే దిగాము. అలాగే నేను ఒక బూత్ కమిటీ ప్రెసిడెంట్గా, అలాగే ఒక హాస్పిటల్ బోర్డు డైరెక్టర్గా తెలుగుదేశం పార్టీలో, అలాగే బీసీసీఎల్ విశాఖ జిల్లా అధ్యక్షులుగా కూడా నేను ఒక 3 సంవత్సరాలు చేయడం జరిగింది ఆ టీడీపీలోని. అలాగే నేను ఎస్పీ పార్టీలో కూడా నేను చేయడం కూడా 3 సంవత్సరాలు, అంటే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి కూడా చేయడం జరిగింది. ఈ నా సర్వీసుల్ని గుర్తించి బోడే Ramachandra Yadav గారు నాకు ఈ ఒక మంచి అవకాశం, ఒక పార్లమెంట్ అభ్యర్థిగా మేము కోరడంతో ఆయన మా ఇంటికి మా నివాసానికి వచ్చి, అప్పలరాజు గారు పలానా పార్టీ మనం పెడుతున్నాం, bcy party, భారత చైతన్య యువజన పార్టీ, మీరు కంపల్సరీగా సపోర్ట్ చేయాలి అని చెప్పడంతో నేను అప్పుడు ఉన్న ఈ అన్నిటి పదవులకి రాజీనామా చేసి ఆయన రమ్మనడం కోరడంతో నేను అందులోకి వెళ్ళి ఒక 9 మాసాలు సుమారుగా నేను ఆ సర్వీసులో ఉంటున్నాను. ఆయన అనేక రకాలుగా ప్రోగ్రాలు చేసి అనేక రకాలు చేస్తారు. ఆయన పెట్టిన ఒక మ్యానుఫ్యాక్చర్కి నేను దానికి ఒక చాలా సంతోషించి ఆ పార్టీలో నిజంగా జాయిన్ అవ్వడం అయింది. బడుగు బలహీన వర్గాలు చాలామందికి ఆయన సహాయం చేశారు. చెప్పింది ఇప్పుడు కూడా ఆయన చేయరు, మేము చెప్పడం తప్ప. అలా చాలామంది పేదవాళ్ళకి కానీ అనేక రకాల సమస్యల మీద ఆయన పోరాడుతున్నారు. అందుకని ఆ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఒక రెండే రెండు ఒక వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రాజ్యాలు వెళ్తున్నాయి. ఎవరు వచ్చినా దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకి సేవ చేద్దామనేది ఏమీ లేదు. ఇప్పుడు చూస్తే ఉన్న పరిస్థితి, దేశం పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎలా ఉందంటే 13 లక్షల రూపాయల కోట్లు అంటున్నారు. ఈరోజు తెలుగుదేశం వచ్చి ఇంకొక ఆరు పథకాలు పెట్టారు. ఏంటి పథకాలు పెట్టి ఉన్నది అంటే మన కొన్ని భూములు కాదు, కలెక్టర్ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వాళ్ళు తీసుకొస్తే ఉన్న రైతులు భూములు కూడా కొన్ని 2 సంవత్సరాలు తావుకను కానీ మన భూమి కానీ చూసుకోకపోతే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, దాని మీద పోరాటాలు చేసాం మేము.
మన కోర్టుల దగ్గర కూడా ధర్నాలు చేయడం కూడా జరిగింది. అంటే ఎక్కడికి వెళ్తుంది ఏంటంటే వీళ్ళు ఫంక్షన్స్ ఇవ్వడం తప్పని కాదు, అది ఎవరికి ఇవ్వాలి? ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఎక్కువ ఆ పథకాలు వర్తిస్తున్నాయి తప్ప నిజమైన లబ్ధిదారులకి 100% వర్తించట్లేదు. అది మాత్రం అందరికీ తెలిసిన విషయం. ఆ భూ కబ్జాలు కానీ, ఇసుక మాఫీ కానీ, లిక్కర్ మాఫీ కానీ, అంటే చెప్పుకోవడానికంటే కనీసం 2 hours పడుతుంది. అంటే ఒక షార్ట్కట్లో ఓ 2 ముక్కలు చెప్పడం జరిగిందండి.
ఓకే అన్న, మీరు అనకాపల్లి పార్లమెంటరీ పరిధిలో ఎటువంటి సమస్యలను గుర్తించారు? అక్కడ ఉండే యువతకి ఎటువంటి హామీ ఇస్తారు? రైతులకు ఎటువంటి హామీ ఇస్తారు? ప్రధాన సమస్యలు అక్కడ ఏంటి? మీరు ఏ రకంగా పరిష్కారం చేస్తారు రేపు పొద్దున ఎంపీగా ఎన్నికైన తర్వాత?
నిజంగా ప్రజలు ఆశీర్వదించి అక్కడ నిజానికి నేను అక్కడికి వెళ్ళడానికి, అనకాపల్లి వెళ్ళడానికి కారణం కూడా బలమైన కారణం ఉంది. అంటే సామాజిక వర్గం అక్కడ 3,60,000 నుంచి 4 లక్షల సామాజిక వర్గం ఉంది, యాదవ్ సామాజిక వర్గం. దాంతో ఎస్సీలు, బీసీ, రజక, న్యాయ బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ వీళ్ళందరూ కలిపి మనకి ఒక బీసీల పార్టీ అని చెప్పేసి ముగ్గు చూడడం, అందరూ నాకు ఫోన్లు చేసి సార్ మీరు వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుంటామని చాలా అంటే నా సర్వీసును గుర్తించి అందరూ స్వచ్ఛందంగా మమ్మల్ని నిలబడడం జరిగింది. అక్కడ ఉన్న జరుగుతున్న దారుణాలు అయితే ఒకటి కోరీలు కానివ్వండి, అంటే అనఫిషియల్గా కోరీలు, మీరు కోరీలు చూస్తూ ఉంటారు, గ్రానైట్ తీస్తున్నారు. ఆ గ్రానైట్లో అనేక రకాల అవకతవకలు, కుంభకోణాలు జరుగుతున్నాయి. అలాగే మీకు రోడ్ల పరిస్థితి కానీ, అలాగే ఇప్పుడు మన నిజంగా bcy party, భారత చైతన్య యువజన పార్టీ కానీ అక్కడ ఒకవేళ నేను ఎంపీగా గెలిస్తే అక్కడ కేజీ అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత వైద్యం, అలాగే ఉచిత వైద్యం, విద్యా వైద్యం పూర్తిగా ఉచితం. అంటే ఇప్పుడు మీకు చాలా పథకాలు ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ కూడా 5 రోజులు ఉద్యోగం చేయాలి. అలాగే స్కూల్లో చేసిన వాళ్ళు కూడా 5 రోజులు చేయాలి. ఒకరోజు పిల్లలకి వాళ్ళకి ఆటలు పాటలు నేర్పడానికి, ఒకరోజు తల్లిదండ్రులతో స్పెండ్ చేయడానికి అనేక రకాలు చాలా ఉన్నాయి. మ్యానుఫ్యాక్చర్ కూడా విడుదల చేయడం కూడా జరిగింది. అలాగే ముందుకు వెళ్తున్నాము. అలాగే అక్కడ చాలా అన్యాయం జరుగుతున్న రైతులకైతే ఆ ఫ్యాక్టరీలు మూతపడిపోయి, మీకు చెరుకు ఫ్యాక్టరీలు 3 ఫ్యాక్టరీలు మూతపడిపోయి ఆ మొత్తం ఉద్యోగాలు లేక, అంటే ఈ 5 సంవత్సరాల్లోనే అసలు జాబులు ఇస్తామని చెప్పేసి పచ్చి మోసం చేశారు. అసలు ఆ మందు తీసిన తర్వాత మేము పోటీకి వస్తామన్నారు. సిగ్గు లేకుండా మళ్ళీ మందు తీయలేదు కదా, ఆ గవర్నమెంట్ వాళ్ళు మందు వాళ్ళే అమ్ముకుంటున్నారు. ఇప్పుడు ఇన్నాళ్ళైతే ఎవరో బయట వాళ్ళు చేస్తే ఆ మందు అది వేలం పాటలు వేసుకుంటే కొంత రెవెన్యూ వచ్చింది. ఇప్పుడు మందు వాళ్ళే అమ్ముకుంటున్నారు, ఇసుక వాళ్ళే అమ్ముకుంటున్నారు, భూ కబ్జాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి గవర్నమెంట్ ఎంకరేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అనకాపల్లి ఎంపీలుగా ఈ 2024లో ఎంతమంది పోటీ చేస్తున్నారు? మీకు ఎన్నో స్థానము, మీ గుర్తు ఏంటి, మీ పార్టీ వివరాలన్నీ తెలియజేయండి.
40 మంది నామినేషన్ వేయడం జరిగింది సార్. 40 మందిలో 5గురు వచ్చి డిస్క్వాలిఫై అయ్యారు. 35 మంది ఫైనల్గా తేల్చడం జరిగింది. అందులో 20 మందిని ఈ రాజకీయ పార్టీలు ఇప్పుడు ఈ CM Ramesh అవని లేకపోతే కాంగ్రెస్ పార్టీ బోర్డు ముత్యాలని కొంతమందిని కొనడం జరిగింది. వాళ్ళంతా డబ్బులు ఇచ్చి బలో పెట్టి, అంటే మీరు ఎలాగా గెలరు కాబట్టి వాళ్ళు నాకు కూడా మంచి ఆఫరే వచ్చింది. అయితే నమ్మి అప్పలరాజుని డబ్బులతో కొనడం అనేది అసలు జరిగే పని కాదు, నా కోసం అందరికీ తెలుసు. నాకు కూడా ఫోన్ చేసి ఇలాగ మీరు గెలరు కాబట్టి అంటే గెలుస్తామో గెలపమో అనేది ప్రజలు నిర్ణయిస్తారు. గోండాలకో రౌడీలకో దౌర్జన్యాలు చేసిన వాళ్ళకి రాజకీయాలు చేసిన వాళ్ళకి అవకాశం ఇవ్వకంట ఖచ్చితంగా స్వచ్ఛందంగా మేము ఒక్క రూపాయి ఎవరికి కూడా ఓటికి ఒక్క రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి ఇవ్వం కూడా. ఎందుకంటే ఒకవేళ అంటే మధ్యతరగతి కుటుంబం, వందల కోట్లు వేల కోట్లు మా దగ్గర లేవు. గత 40 సంవత్సరాలు బట్టి ఒక చిన్న ఒక కార్పెంటర్ వర్క్ లేకపోతే ఒక రాడ్మింగు ఒక సెంటరింగు అంటే ఒక సాధారణ వర్కర్ నుంచి ఒక కన్స్ట్రక్షన్ బిల్డర్గా ఎదగడం జరిగింది. నేను ప్రతి రూపాయిలో కూడా అందులో 30 పైసలు మాత్రం ప్రజలకి, అంటే ఎవరైనా స్పోర్ట్స్ కోటాలో కానీ, ఎవరైనా స్పోర్ట్స్ అంటే కబడ్డీలు కానీ, కుస్తీల పోటీలకు కానీ, అనేక అనేక రకాల క్రీడాకారులకు నేను ప్రోత్సహించడం కానీ, అలాగే వికలాంగులు కానీ, ఇప్పుడు అనాథ శరణం కానీ నేను చాలా దగ్గర నేను చేస్తుంటాను. అన్న చుట్టూ పుట్టిన గడ్డకు ఏదో చేయాలని నేను ఒక బర్లీ గ్రౌండ్ కూడా డెవలప్ చేసి, ముఖ్యంగా చెప్పాలంటే ఉద్దుద్దు కానీ కరోనాలో కానీ అనేక రకాల నా సేవలు మొత్తం టీవీలో కానీ పేపర్లో కానీ మీరు అందరికీ తెలిసే ఉంటుంది. మనకు అంటే నాది నేను చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాకపోతే ఈరోజు అందరు జనాలు తెలిసిన విషయం కాబట్టి ఒకసారి చెప్పాలి కాబట్టి, అంటే ఓటు అడిగే ముందు అసలు మనం ఎవరు ఏంటి ఎందుకు ఓటు వేయాలి, అసలు nami appala Raju యాదవ్ అనేది ఓటు వేయవలసిన అవసరం ఏముంది, ప్రజలకు ఏ సర్వీస్ చేస్తాడు అన్నది ఒక్కసారి జనాలు అంటే మనం ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. యాదవుల్ని ఈరోజు ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే రెండు పార్టీ వాళ్ళు కూడా nami appala Raju గారికి మీరు సపోర్ట్ చేయడానికి వీల్లేదని పెద్దల్ని డబ్బు ఇచ్చి కొనడానికి ఒక మీటింగులు పెట్టి కేవలం నన్ను టార్గెట్ చేసి డబ్బులు ఇచ్చి అంటే మీకు 20 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, అసలు మీటింగులు పెట్టి యాదవులు మీటింగులు పెట్టి నన్ను చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. కానీ ప్రజలు మాత్రం అన్నీ చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు 5,000 ఇచ్చి ఓటు కొంటున్నారని ఈరోజు లేటెస్ట్ మోడల్గా ఒక కడప కింగ్ వచ్చారు. ఒక కడపకి ఏంటంటే కడప అక్కడ ఎందుకంటే బాంబులకి ప్రసిద్ధి, ప్రతి దానికి కూడా అక్కడ గోండాయిజం కానీ రౌడీజం కానీ, అంటే ఇక్కడ అనకాపల్లిలో కానీ విశాఖపట్నంలో కానీ విజయనగరంలో కానీ శ్రీకాకుళం కానీ ఇక్కడ నాయకులు లేరా అంటే అక్కడి నుంచి తీసుకొచ్చి గెలుచుకోవాలని చెప్పేసి అంటే అలాంటి ఆర్థిక నేరాలు ఎన్నో బ్యాంకుల్లో డబ్బు రుణాలు తీసుకొని ఎగ్గొట్టేసి ఇలాంటి వాళ్ళకి మీరు అవకాశం ఇస్తారా? స్వచ్ఛందంగా నేను సర్వీస్ చేసినోడికి నాకు అవకాశం ఇస్తారా? ఒక కేవలం సాధారణ వ్యక్తిగా అడుగుతున్నాను, నిజంగా నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ప్రజలకి అందుబాటులో ఉంటాను. ఒకే ఒక గంటలో ఏ సమస్య వచ్చినా సరే ఒక రెవెన్యూలో కానీ ఎంఆర్ ఆఫీస్లో కానీ అలాగే పోలీస్ స్టేషన్లో కానీ అనేక రకాల తగుల్లో ఇబ్బందులు పడుతూ తిరుగుతున్నారు కాబట్టి నేను అందుబాటులో ఉంటాను. ఒక స్థానికుడిగా ఇక్కడ మా తాత ముత్తాతల నుంచి కూడా ఇక్కడ ఉంటున్నాం. ఎవరో వచ్చి ఎంపీగా గెలిచాడు ఢిల్లీలోనూ, గతంలో మీరు చూసే ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గెలడం, ఆ పట్టుకులు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత రావడం అంటే 100 కోట్లు 150 కోట్లు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే 5,000 రూపాయలు ఓటండి.
ఎవరైనా ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ ఒక ప్యాకేజ్, ఆ ప్యాకేజ్ ఇప్పుడు ఈ వైఎస్ఆర్ ప్యాకేజ్ ఎలాగ వచ్చిందంటే మనిషి ప్రతి దాన్ని వాలంటీర్లు కూడా డబ్బు ఇచ్చి ప్రలోభం చేసి 50 ఇల్లులకు ఒక వాలంటీర్ అంటే వాళ్ళ సొంత లాభాల కోసం కాదు, పాపం వాళ్ళకి తెలియట్లేదు. అనేక రకాల కేసుల్లో ఇరుక్కుంటాము, ఆ డబ్బులు ఇచ్చి పంచడానికి వాలంటీర్లు కూడా ఉపయోగిస్తారని 100% తెలుస్తుంది. కాబట్టి ఇవన్నిటికీ ఒక మీరు ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.
సో 15 మంది ఎంపీ అభ్యర్థుల్లో nami appala Raju గారికి 5వ నంబరు ఇవ్వడం జరిగింది. సో 5వ నంబరు ఎదురుగా చెరుకు రైతు గుర్తుకి ఓటు వేయమని ఆయన కోరుకుంటున్నారు. సార్, ఇది లాస్ట్ క్వశ్చన్. మీ పార్టీ అధినేత బోడే Ramachandra Yadav గారి పరిస్థితి ఏంటి? ఆయన పుంగనూరులో నామినేషన్ వేశారు, మంగళగిరిలో నామినేషన్ వేశారు. ఆయన గెలిచే పరిస్థితి ఉందా? సో ఎన్ని సీట్లు రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉంది?
45 మంది ఎమ్మెల్యేలకు ఇచ్చారు, ఒక 9 ఎంపీలకు ఇచ్చారు సార్. ఇప్పుడు రెండు దిక్కులా కూడా 100% గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన అంటే అభిమానించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసిన సర్వీసులు కానీ, అంటే ఒక రైతు బిడ్డ ఆయన, అంటే ఎలాగా రైతులు ఎన్ని కష్టాలు పడతారు, ఏ రకంగా పడతారు అనేది మొత్తం ఆయనకు తెలుసు. దాని ప్రకారంగా ఈరోజు పరిస్థితి చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తండ్రి కొడుకులు కలిపి ఒక గోండాలో రౌడీలు, అంటే ఈ రోజు పరిస్థితి అక్కడ ఎలాగుందంటే సీఎం కూడా భయపడే పరిస్థితిని తీసుకొచ్చే పెద్దిరెడ్డి అంత గోండాయిజం చేసి ఈరోజు ఆయన ఇంట్లో ఉండే పరిస్థితి తీసుకొచ్చారు. మొత్తం 18 వాహనాలు ఆయన తిరుగుతున్న సెక్యూరిటీ వాహనం కూడా Y+ category ఉన్న వ్యక్తికే సెక్యూరిటీ లేకపోతే మామూలు సాధారణ వ్యక్తికి అసలు సెక్యూరిటీ ఎలా ఉంటుంది? ఈరోజు మన ఎస్పీ గారు కానీ, అక్కడ ఎస్పీ గారు కానీ, మన డిఐజీ గారు కానీ, డీజీ గారు కానీ దీని మీద అసలు ఎలక్షన్ కమిషనర్ ఇంత స్ట్రిక్ట్గా ఉండి మనం ఎక్కడైనా ఒక పర్మిషన్ లేకుండా ఒక వెహికల్ తిరగడానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతున్న ఈ ఎలక్షన్ కమిషన్ కూడా అంత సీరియస్గా ఉన్నవాళ్ళు కూడా దీన్ని అరికట్టకపోతే ఆయన ఇంట్లో ఉన్న పరిస్థితి తీసుకొచ్చారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. మీరు 5,000 కాదు 50,000 ఇచ్చి ఒక ఓటు వేసినప్పటికీ కూడా మీరు ఇది చాలా దారుణం కాబట్టి దీని మీద ఖండిస్తూ ఆయన్ని విజయానికి అందరూ తోడ్పడతారని కోరుకుంటున్నాం sir.
Thank you sir. ఇది ఈరోజు అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ bcy party అభ్యర్థి డాక్టర్ nami appala Raju గారితో ముఖాముఖి. Thank you.
ఫ్యామిలీ కోసం అడగరా?